అనంతపురం జిల్లా పెద్దవడుగూరు మండలం ఆవులంపల్లి గ్రామంలో అభయాంజనేయ హనుమాన్ జయంతి సందర్భంగా భాగంగా బండలాగుడు బల ప్రదర్శన పోటీలు 23వ తారీఖున ఆరు పళ్ళ విభాగానికి, 24వ తారీఖున న్యూ కేటగిరీ విభాగం 80,000 రూపాయలు మొదలుకుని 9వ బహుమతిగా, 10వ బహుమతిగా 10,000 రూపాయలు ఏర్పాటు చేశారు. సీనియర్స్ విభాగానికి 1,20,000 రూపాయలు మొదటి బహుమతి. మొదటి బహుమతి సాధించిన రైతుకు ఒక గోమాతను కూడా బహుకరిస్తున్నారు. ఒక ఆవు పెయ్యదూడ కూడా. మొత్తం 10 బహుమతులు సీనియర్స్ విభాగంలో కూడా. సీనియర్స్ విభాగంలో పశు పోషకులు, న్యూ కేటగిరీ విభాగంలో పశు పోషకులు, ఆరు పళ్ళ విభాగంలో పశు పోషకులందరూ కూడా ఆ యొక్క గ్రామానికి, ఆవులంపల్లి గ్రామానికి ఏర్పాటు చేసినటువంటి బండలాగుడు పోటీలకు మీ జతలతో గ్రామానికి ప్రవేశించి ఆ పోటీలను జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.